ఇది గజ్జల మోత గుడి గంటల మోత. ఎవరిది ఎవరిది గజ్జల మోత గుడి గంటల మోత. మీరు బెంచ్ పైన కొడితే దరువు రాదు. మీ ఇష్టం, పాడమంటే పాడతా, లేకపోతే కూర్చుంటా. రైట్, వన్స్ అగైన్. గల్లు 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 గజ్జల మోత గుడి గంటల మోత. గన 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 గంటల మోత గుడి గంటల మోత. గన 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 గంటల మోత గుడి గంటల మోత. ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత గుడి గంటల మోత. గుడి గంటల మోత. ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత గుడి గంటల మోత. మా అబ్బెంద పాఠశాల విద్యార్థుల గజ్జల మోత గుడి గంటల మోత. గల్లు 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 గజ్జల మోత గుడి గంటల మోత. గజ్జల మోత గుడి గంటల మోత. గన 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 గంటల మోత గుడి గంటల మోత. మా కిషన్ రావు సారుది గజ్జల మోత గుడి గంటల మోత. గజ్జల మోత గుడి గంటల మోత. కిషన్ రావు సారుది గజ్జల మోత గుడి గంటల మోత. గజ్జల మోత గుడి గంటల మోత. మా సత్తయ్య సారుది గజ్జల మోత గుడి గంటల మోత. గుడి గంటల మోత. గల్లు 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 గజ్జల మోత గుడి గంటల మోత. గల్లు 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 గజ్జల మోత గంటల మోత. గన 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 గంటల మోత గుడి గంటల మోత. గంటల మోత గుడి గంటల మోత. ఎవరిది ఎవరిది గజ్జల మోత గుడి గంటల మోత. మా హిందీ పండి గురూజీ గజ్జల మోత గుడి గంటల మోత. రమేష్ సార్ది గజ్జల మోత గుడి గంటల మోత. గల్లు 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 గజ్జల మోత గుడి గంటల మోత. గజ్జల మోత. ఆ గన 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 గంటల మోత గుడి గంటల మోత. ఆ ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత గుడి గంటల మోత. ఆ ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత గుడి గంటల మోత.
మా లెక్కాల మాస్టారు గజ్జల మోత గుడి గంటల మోత. మా లెక్కాల మాస్టారు గజ్జల మోత గుడి గంటల మోత. గల్లు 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 గజ్జల మోత గుడి గంటల మోత. ఎవరిది ఎవరిది గజ్జల మోత గుడి గంటల మోత. ఆ ఎవరిది ఎవరిది గజ్జల మోత గుడి గంటల మోత. మా మేకాల సీనన్నది గజ్జల మోత గుడి గంటల మోత. మేకాల సీనన్నది గజ్జల మోత గుడి గంటల మోత. గల్లు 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 గజ్జల మోత గుడి గంటల మోత. ఆ ఎవరిది ఎవరిది గజ్జల మోత గుడి గంటల మోత. మా శివాజీ సారుది గజ్జల మోత గుడి గంటల మోత. మా తెలుగు పండిత్ సారిది గజ్జల మోత గుడి గంటల మోత. ఆ గల్లు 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 గజ్జల మోత గుడి గంటల మోత. గజ్జల ఆ గన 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 గంటల మోత గుడి గంటల మోత. ఆ ఎవరిది ఎవరిది గజ్జల మోత గుడి గంటల మోత. మా చిన్న స్కూలు సార్లది గజ్జల మోత గుడి గంటల మోత. ఆ గల్లు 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 గజ్జల మోత గుడి గంటల మోత. ఆ ఎవరిది ఎవరిది గజ్జల మోత గుడి గంటల మోత. Thank you, thank you అందరికి.